హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఈ రోజు నుంచి వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి ఏ విధంగా డబ్బులు అయితే విడుదల అయ్యి వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. అలాగే గతంలో చెప్పిన విధంగానే 4016 రూపాయలు వస్తున్నాయి, అలాగే 6016 రూపాయలు వస్తున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు, అలాగే గతంలో మాట ఇచ్చారు కదా అదే విధంగా ఇస్తున్నారు, ఇంకా కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు కదా. సో ఈ రోజున వచ్చేసి ఫైనల్గా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి ప్రతి ఒక్కరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే అర్హత పొంది ఉంటారో వాళ్ళకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చేసిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాటన్నిటికీ రద్దు చేస్తూ ఆసరా చేయూత పథకం మాత్రం ఇప్పుడైతే ప్రారంభించారు. కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఇప్పటికే 2,70,000 మంది దాకా అయితే అర్హత పొందే ఉన్నారు. కాబట్టి పాత వాళ్ళు ఆసరా పెన్షన్ దీని అన్నిటికైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని అయితే ముందుకైతే వచ్చింది. సో వీళ్ళందరికీ వచ్చేసి ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో సాయంత్రం వరకు ఒకవేళ మీకు కనుక గతంలో ఇచ్చిన విధంగా కనుక ఇస్తే మాత్రం మీకైతే పథకం ఇంకా ప్రారంభించలేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీతక్క గారు గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు కానీ డబ్బులు అయితే రావడం అయితే లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు మాట్లాడుకుంటున్నారండి. ఎందుకంటే గతంలో కూడా మనకైతే ఈ పండుగ ఇస్తున్నా, ఆ పండుగ ఇస్తున్నా, సంక్రాంతి, దసరా అని చెప్తున్నారు కానీ మనకు డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు ఫైనల్గా ఈ మే నెలకు సంబంధించిన మాత్రం ఇప్పుడు నుంచి ఇస్తున్నారని చెప్పారు. కాబట్టి ఎంతవరకు అయితే వస్తుందో మనం అయితే వచ్చిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? సో మీలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియజేస్తే మనమైతే తెలుసుకోవచ్చు అండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?